మన తెలుగుదేశపు భవ్య చేతల దివ్య గీతం పాడరా పాడరా. దేశమంటే మనుషులేనని చాటి చెప్పిన
మహాకవులు గురువులు భక్తులు ప్రజాహృదయ పరివర్తన సారథులు భావి వర్తమానాలకు వారధులు జరామరణ మెరుగని రససిద్ధులు వారికెప్పుడు ఉండవు సరిహద్దులు కౌల.
మచ్చుకైనా లేడు చూడు, మచ్చుకైనా లేడు.
ఆకాశంలో కులమతాల సుడిగుండాలకు బలి అయిన పవిత్రులెందరో, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో. మానవ కళ్యాణం కోసం ఫణమొడ్డిన రక్తం ఎంతో, మానవ కళ్యాణం కోసం ఫణమొడ్డిన రక్తం ఎంతో, రణరక్కసి కరాళ నృత్యం రాచిన పసి ప్రాణాలెన్నో. ఆ మానవ కళ్యాణం కోసం పణమొడ్డిన రక్తం ఎంతో, రణరక్కసి కరాళ నృత్యం రాచిన పసి ప్రాణాలెన్నో, కడుపు కోతతో అల్లాడిన కన్నులలో విషాదమెంతో, ధనవంతుల దుర్మార్గాలకు దగ్ధమైన బ్రతుకులు ఎన్నో.
ఏ స్వర్ణదీజలము ఈ మడుల తెచ్చిరో, ఏ నల్లన ఏ నారు తెచ్చిరో, ఏ స్వర్ణదీజలము ఈ మడుల తెచ్చిరో, ఎంత వింతల జాతులు ఈ తోటలో పెరుగు, ఈ తోటలేములో ఇంత నరకము విరిగా, ఇంత నరకము విరిగా, ఎంత చక్కని ఈ తెలుగు తోట, ఎంత పరిమళము.
ఏ అమృత హస్తాల ఏ సుధలు తాకినో, ఏ అక్షరాల గురువు ఈ తీరు దించెనో, ఏ అమృత హస్తాల ఏ సుధలు తాకినో, ఏ అక్షరాల గురువు ఈ తీరు దించెనో, నీ పూల హారము ఇంతాటి నీదగల కోకిల చింతావయ్యారము, నీ పూల హారము ఇంతాటి నీదగల కోకిల చింతావయ్యారము. ఎంత చక్కని బోయి నీ తెలుగు నీ తెలుగు తోట.
తెలుగు ఆ ఆ ఆ తెలుగు తల్లికి జయ జయలు, ఆ వెలుగు వెల్లువకు జోహార్లు. మా తెలుగు తల్లికి జయ జయలు, ఆ వెలుగు వెల్లువకు జోహార్లు. మా తెలుగు తల్లికి జయ జయలు.
ఊరి వాళ్ళే కారువని ఓ ప్రేమ ఆపగలమా? తెలుగు భాషలో గొప్పదనమునే చెప్పగలర ఏ కవులైనా? ఇది తెలుగు పలుకు ప్రతి అదము ఒకటిగా కలపాలని తపన. రెక్కలొచ్చి తేనె కన్నా తీయనైన మాట తెలుగే, వీణ కన్నా వినసొంపైన పాట తెలుగే.
15-20 సంవత్సరాల జిల్లా రచయితల సంఘం పరిణామం తర్వాత జనవరి 1, 2020న రిజిస్ట్రేషన్ చేయించడం జరిగింది. అక్కడ నుంచి కార్యక్రమాలు మేమైతే కొనసాగిస్తాం.
సాహిత్య రంగానికి, సంగీత రంగానికి, నాట్య రంగానికి, నాటక రంగానికి కూడా అన్ని సాంస్కృతికమైన అన్ని రంగాలకి కూడా ఏలూరు ఒక కేంద్రంగా పనిచేసింది. మీకు ఇప్పుడే మీరు పెద్దలు వలి గారు ప్రస్తావన చేశారు. 1776లో జన్మించిన కావల కోనయ్య గారు తొలి చరిత్రకారుడు, తొలి ఎపిగ్రమిస్ట్, తొలి జర్నలిస్ట్ కూడా, తెలుగులో తొలి జర్నలిస్ట్ కూడా. అంతటి ప్రసిద్ధుడు ఇక్కడ నుంచి మనకి ఆధునిక పూర్వపు కాలంలోనే ఇక్కడ నుంచి రావడం జరిగింది. సో అలాంటి ఒక చరిత్ర పురుషుడిని గుర్తు చేసుకుంటూ ఆయన స్మారకంగా ఆయన లైన్లో ఉన్నటువంటి అయ్యగారికి అవార్డు కోసం మేము సిద్ధపడ్డాం. అదేవిధంగా ఇంకిపాడ రచయిత నండూరి సుబ్బారావు గారు భావ కవిత్వ ఉద్యమాన్ని ఎంత ప్రచురితం చేశారో అందరికీ తెలుసు. ఎందుకంటే పెద్దలు చాలా మంది ఉన్నారు, సాధారణమైనటువంటి వేదిక కాదు. ఇక్కడ మా గురువు గారు గొప్పది గారు ఉన్నారు, రసరాజు గారు ఉన్నారు, వీళ్ళందరూ అలాగా పూర్ణచంద్ర గారు ఉన్నారు, పెద్దలు ఉన్నటువంటి ఉమా సాంబశివరావు గారు అందరూ ఒక్కొక్క నుంచి మాట్లాడతారు. వీళ్ళందరూ సామాన్యులు కాదు, అనేక విషయాలు ఉన్నాయి కాబట్టి చాలా పరిమితంగా మాట్లాడి సభ ముందుకు నడపడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తాను. అలా తీసుకుంటే కథా సాహిత్యంలో, నవలా సాహిత్యంలో, నాటక రంగంలో అన్ని ప్రక్రియల్లో కూడా చాలా చాలా అద్భుతంగా కృషి చేసి ఏలూరుని జాతీయ స్థాయికి తీసుకున్నటువంటి పెద్దలందరూ ఏలూరు నుంచి వచ్చారు. ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే ఆ స్థాయిలో లేదేమో నాకు తెలియదు అనుకుంటారు బహుశా. ఈ విషయాలను కూడా పెద్దలు చెప్తారు కాబట్టి ముందుకు నడవడం చూస్తాను.
ఈ రోజున ఒక చారిత్రాత్మకమైనటువంటి రోజుగా నేను భావిస్తూ నేను నాలుగు మాటలు చెప్పదలుచుకున్నాను. పశ్చిమ గోదావరి జిల్లా తెలుగు రచయితల సంఘం 4వ వార్షికోత్సవంలో కనుల పండుగగా జరుగుతున్నటువంటి వార్షికోత్సవ కార్యక్రమంలో పాల్గొనటం, మీ అందరి ముందు ఇట్లా మిమ్మల్ని అందరినీ కలవటం చాలా చాలా ఆనందంగా ఉంది. నేను కొన్ని విషయాలు రెలివెంట్గానే చెప్పదలుచుకుని చెప్తాను స్పష్టం. ఏలూరు అనగానే ఈ ఏలూరు ప్రాంతం అందరికీ తెలుసున్నటువంటిదే. పూర్వం వేంగి సీమగా చాలా చారిత్రక ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి ప్రాంతం. ఇక్ష్వాకులకి, సాలంకాయనులకి, బృహత్పలాయనులకి, తూర్పు చాళుక్యులకి అందరికీ కూడా పాలనా కేంద్రంగా భాసి.
జానకిరామ శర్మ గారు ఇక్కడ ఉన్నారు. నండూరి సుబ్బారావు గారును సామవేదం జానకిరామ శర్మ గారు ఇద్దరు మహా గొప్ప స్నేహితులు. ఏం స్నేహితులు అని అడగండి, మీకు నేను చెవిలో చెప్పినట్లుగా భావించండి. వాళ్ళిద్దరు చీట్లపేట స్నేహితులు, తర్వాత పాండిత్యంలో కూడా స్నేహితులే. వాళ్ళిద్దరు గొప్ప సన్నిహితులు. వాళ్ళు కాకుండా చాలా గొప్ప సంస్కృత తెలుగు పండితులు వేగుంట కనకరామ బ్రహ్మం గారి ఊళ్ళో చాలా గొప్ప సాహిత్య కృషి చేశారు. వేగుంట కనకరామ బ్రహ్మం గారు అంటే ఆధునిక సాహిత్యం గురించి పరిచయం ఉన్న వాళ్ళకి వేగుంట మోహన ప్రసాద్ గురించి తెలిసి ఉంటుంది. వేగుంట మోహన్ ప్రసాద్కి పెదనాన్నగారు అవుతారు, చిన్నాన్న అవుతారు. ఎల్లూరులోనే పుట్టారు ఆయన. సరే, చాలా ఇంకా
సార్ ఒకసారి సార్ ఒకసారి ఇటు చూడండి మేడం, ఇటు చూడండి ఒకసారి.
తదుపరి పి మంగరాజు గారు చైతన్య గీతాలు ఆలపించినటువంటి
సార్ సార్ ఒకసారి సార్ ముందు రండి దగ్గర. Okay okay sir.
Shri Sairaju గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
నరసింహస్వామి ప్రభు మకుటంతో శతాధిక కవుల శతక పద్యాల సంకలనాన్ని సంపాదకత్వం వహించారు. ద్వారా తోరణం సాయి సహస్రాధిక పద్య కైంకర్యాన్ని కూడా వారు రచించడం జరిగింది. సాగిరావే సరిగమల అంటూ తన పాటలని అనుబంధంగా సినీ గీతాలని గజళ్ళని కంపోజ్ చేస్తూ రాయడం జరిగింది. రసభారతి పద్య కవితా సంపుటితో పాటు ఒక విశ్వవిద్యాలయ స్థాయిలో పాఠ్యగ్రంథంగా ఆయన రచన నుంచి ఆయన చేతి నుంచి రాగా అలాగే.
పెద్దలు శ్రీ బికేఎస్ఆర్ అయ్యంగారిని.
ఒకసారి నిల్చోండి సార్. శర్మ గారు ఒకసారి.
కాసును రంజల నాయుచి ఎప్పుడు భవ్యంపు విస్తారతను ఈ సద్భావుని గాచుగాక హరితాదేవేళ సందీప్తమౌ ఆ సాకల్యంబగు కీర్తినిచ్చి ధర నయ్యంగార నామోజ్వలు కాశ్యప సాఖ్యమౌ గౌరవ గోత్రాన వెంకటాచార్యులు వినయశీలి పుష్పవల్లీపుత్ర పుణ్యుడితడు ఆంధ్ర విశ్వ కళామహా మాన్యతందిన జర్నలిజంబుల సారుడితడు వైద్య రక్షణ రంగ ప్రతిభ రాజిల్లను ఈనాడు పత్రిక ఇనుమడించు పౌర అభివృద్ధి నధ్యక్ష భారమందు ధూమ శకట రంగంబున ధూర్జడగుచు సేవలందించిన మహిత చిత్తుల నమలతరము స్మార్త విద్యాలయ సద్భావన కృషిని వివరింపగా బహు విమలతరము ఆలయ వైభవ హైందవ సంస్కృతి రాజిల్ల కృషియంద రమ్యతరము బహు పురస్కారాల వరుడితడని చెప్ప నరులకైనను కడు నయము కాదు. భవ్య సంరక్షణలను స్ఫూర్తి గొలుచు మానవ సమాజ చైతన్యమాన్యుడనగా మన దయంగారు మహనీయ మహితుడయ్యే సమధిక
కోసం కళా హారికుడవై సాంఘిక పౌరాణిక పద్య నాటకాలను పండించి eluru సువర్ణ పాత్రల్లో షడ్రుచుల పంచ పరమాన్న భక్ష్యాలతో కన్నుల విందుగా వడ్డించిన అన్నపూర్ణ గర్భ సుక్తి ముక్తాఫలమా. రంగస్థలమనే మహాసాగరాన్ని మధించి నవరసామృతాలతో ప్రేక్షకుల కళాదాహ దుష్యంతుడు, ఆంజనేయుడు పౌరాణిక పద్య నాటకాల్లో ఒక్కొక్క పాత్రలో అది ఓ కళా కురుక్షేత్ర రణభూమి అవుతుంది. రామాంజనేయ యుద్ధంలో అయినావా నిన్ను విజయం వరించినా, నువ్వు విజయాన్ని వరించినా.
ఆత్మీయ అనురాగాలతో సమర్పించు అక్షర సుమాంజలి. ఓ ఘంటసాల సంగీత సంచాలక రేవతి రామ్ కుమార్ గారుల పరిణయం కమనీయం. వీరి దాంపత్య ఫలంగా కళ్యాణి రాగం వంటి కళ్యాణి గారిని కుమారుడిగా ముసిముసి నవ్వులతో మనోతంత్రాలను మీటగలిగిన మనస్విని కుమార్తెగా పొంది కుటుంబాన మమతల మాగానిగా రామ్ కుమార్ గారి జీవితాన అలవేనిగా నిలిచారు. ఓ మాన్యచరిత, మానవత్వపు మణిదీప రేవతి నామధేయ సాహిత్య సార్వాణి, సలామతల్లి బిడ్డలకు చెల్లిగా, సమాజానికి సేవలందించు తల్లిగా సాగిన మీ ప్రయాణం ప్రశాంతవంతంగా చేయు మీ గాత్ర విన్యాసం కడుంగడు గురుభక్తి జాస్తి, దైవభక్తి ఆస్తి, సమాజంపై అనురక్తి కలిగిన స్త్రీ శక్తి మీరు. అంత చేయూతనందించు అమ్మతనం మీకు విమర్శల ఖడ్గాన్ని వాడరు. వివరించిన వరించిన విద్యుల్లతలా సాగే.
సార్ సార్ కొంచెం దగ్గర సార్, కొంచెం దగ్గర సార్, ముందు రండి కొంచెం.
విద్యా పక్క పక్కన ఉన్నారు. ఫోటోగ్రఫీ చక్కగా మంచి ఫ్లాష్ అయింది.
ఓకే సార్, రండి సార్. సార్.
తదుపరి కవిమిత్రులు శ్రీ
పశ్చిమ గోదావరి జిల్లా రచయితల సంఘం 4వ వార్షికోత్సవం YMHA హాల్లో ఈరోజు జరుగుతూ ఉంది. ఈ యొక్క సంఘం సామాజిక చైతన్యానికి, స్ఫూర్తికి, ఉన్నతమైన భావజాలాన్ని సమాజానికి అందించడానికి, భవిష్యత్ తరాలని తీర్చిదిద్దడానికి రచయితల యొక్క పాత్ర, కవుల యొక్క పాత్ర, సామాజికవేత్తల యొక్క పాత్ర, కవులు కళాకారుల యొక్క పాత్ర ఎంతో ప్రాధాన్యత సంతరించుకుని ఉంటుంది. మరి ఈ సందర్భంగా జిల్లా రచయితల సంఘం గత 4 సంవత్సరాలుగా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ, అనేక రచనలు చేస్తూ, అనేక కవిత్వాన్ని సృష్టిస్తూ సామాజిక చైతన్యానికి భావజాల వాహకంగా పనిచేయడం చాలా శుభపరిణామం. ఈ సందర్భంగా సమాజాన్ని ప్రభావితం చేసినటువంటి కవులు, కళాకారులు, వివిధ రంగాల్లో నిష్ణాతులైనటువంటి వ్యక్తుల్ని సన్మానించడం నిజంగా ఒక మంచి పరిణామం. ఇలాంటి కార్యక్రమాలు జరగడం వల్ల నేటి యువతకి, సమాజానికి స్ఫూర్తిదాయకంగా ఉండడమే కాకుండా ఎంతో సమాజ అభివృద్ధికి, సమాజ చైతన్యానికి ఇది ఉపయోగపడుతుంది. సమాజంలో మంచి ప్రవర్తన, మంచి వాతావరణం ఏర్పడడానికి ఇది దోహదం చేస్తుంది. నైతిక విలువల ఉన్నతికి ఇది దోహదం చేస్తుంది. యువత యొక్క సర్వతో ముఖాభివృద్ధికి, సామాజిక యొక్క ముఖాభివృద్ధికి ఇది ఉపయోగపడుతుందని తెలియజేసుకుంటూ జిల్లా రచయితల యొక్క సంఘాన్ని మరి అభినందిస్తూ ఈ సందర్భంగా వివిధ రంగాల్లో మహోన్నతమైనటువంటి వ్యక్తులు, సమాజాన్ని ప్రభావితం చేసినటువంటి వ్యక్తులకి సన్మానం చేయడం ఇది చాలా శుభపరిణామం. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా కొనసాగాలని ఆశిస్తూ జిల్లా రచయితల సంఘానికి, కార్యక్రమ నిర్వాహకులకి మరి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ప్రజలందరూ ఇటువంటి కార్యక్రమాల్లో, ముఖ్యంగా యువత ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొని స్ఫూర్తిని పొంది సమాజానికి భావజాల వాహకాలుగా, భావజాల ప్రేరేపితాలుగా మరి సమాజం యొక్క అభివృద్ధికి మరి కృషి చేయాలని ఇలాంటి వ్యక్తుల్ని స్మరించుకుంటూ ఈ కార్యక్రమాలు నిరంతరాయంగా, ప్రభావశీలంగా, ప్రభావవంతంగా కొనసాగాలని ఆశిస్తూ మరి అభినందనలు తెలియజేస్తున్నాను.
తెలుగు రచయితల సంఘం ఆధ్వర్యంలో ఈ రోజున వివిధ రంగాలకు సంబంధించిన ప్రముఖుల్ని ఈ రోజు సన్మానం చేయాలని నిర్ణయం చేయడం చాలా హర్షణీయం. అందులో భాగంగా కావలి బొర్రయ్యకి వారికి సంబంధించిన స్మారకంగా నాకు ఈ అవార్డు, ఈ పురస్కారాన్ని వారు అందజేయాలి, సన్మానం చేయాలని నిర్ణయించడం పట్ల నేను చాలా సంతోషంగా ఉన్నాను. కావలి బొర్రయ్య అంటే ఈ కాలం వారికి ఎవరికి తెలియదు. చాలా మహనీయుడైన తొలి తెలుగు శాసన పఠిత ఆయన. అంటే శాసనాన్ని మొట్టమొదటి చదివిన వాడు, 18వ శతాబ్దానికి చెందినవాడైన మెకంజీ, బ్రిటిష్ టైంలో మెకంజీకి రైట్ హ్యాండ్గా పనిచేసి ఈ శాసనాలన్నింటినీ కూడా, చరిత్రనంతటినీ కూడా మొత్తం పఠించి వీటిని అన్నింటినీ కూడా కైఫియత్తులు తయారు చేయడంలో పూర్తి పరిపూర్ణంగా ఆయన సహకరించిన మహనీయుడు. ఆయన వాళ్ళ సోదరులందరూ కూడా ఈ చారిత్రక పరిశోధనలో చాలా విస్తృతమైన సేవలు అందించారు. కొన్ని వేల శాసనాల్ని వాళ్ళు పరిష్కరించారు. అప్పటి వరకు గుళ్ళు గోపురాల మీద ఉన్న శాసనాలు అంటే ఎవరికి ఏమీ తెలియదు. అటువంటి శాసనాలన్నింటినీ పరిష్కరించారు. అతి చిన్న వయసులో ఆయన, అంటే 27 సంవత్సరాల వయసులోనే ఆయన కాలం చేశారు. కాలం చేశాక కూడా ఆయన ఆస్తిని అంతగా అప్పటికే మెకంజీ 10% తన ఆస్తిని ఇచ్చేయటం, అయినా ఈ ఆస్తితో నాకు నిమిత్తం లేదని చెప్పి ఆస్తిని మళ్ళీ మెకంజీకే ఆయన వారికి ఆ కాగితాలని దాంట్లోనే పెట్టేశారు. వారికి చివరిలో అనారోగ్యం చేసి వారు కాలం చేయడం జరిగింది. మరి అయితే దీంట్లో కొసమెరుపు ఏంటంటే ఆయన కావలి బొర్రయ్య గారు ఏలూరు వాసి.
ఏలూరులోనే సంస్కృత ఆంధ్రాలను చదువుకుని, అలాగే మనకి కొత్తూరు గ్రామంలో అక్కడున్న మహమ్మదీయుల దగ్గర ఉర్దూ అలాగే పార్సీ భాషలన్నీ నేర్చుకుని తెలుగు, సంస్కృత, కన్నడ, తమిళ, మలయాళ భాషల్లో అన్నింటిలో ఉన్న శాసనాలను దక్షిణ భారతదేశంలో కొన్ని వందల శాసనాలను ఆయన పరిష్కరించి ఈ రోజున చరిత్రకి తొలి తెలుగు చరిత్రకారుడిగా, సాహితీ పఠితవేత్తగా ఆయన పేరు పొందారు. వారి పేరు మీదే వారి పేరు రావాలి. ఇక్కడ మన జిల్లాలో 5 కోట్ల రూపాయలతో మనం నిర్మాణం చేసిన అద్భుతమైన జిల్లా ప్రదర్శనశాల కూడా వారి పేరు మనం సూచించాము. వారి పేరుతోటి రావాలి, ఆ ప్రదర్శనశాలకు పెట్టాలని మనం రిక్వెస్ట్ చేశాము. ఆ విధంగా గవర్నమెంట్ కూడా రాయడం జరిగింది. మరి యాక్చువల్గా 2 ఏళ్ళు అయిపోయింది ప్రదర్శనశాల పూర్తయ్యి, అనేక కొన్ని కారణాల వల్ల ఆగింది. కానీ యాక్చువల్గా నెక్స్ట్ ఈ ఎలక్షన్స్ అయిపోయి నెక్స్ట్ గవర్నమెంట్ రాగానే అది అన్ని విధాల సిద్ధంగా ఉంది. అంతర్జాతీయ స్థాయిలో ఏలూరు నగర జిల్లాకి, రెండు జిల్లాలకి కూడా ప్రతిష్టాత్మకమైన అద్భుతమైన జిల్లా ప్రదర్శనశాల నిర్మాణం అయ్యింది. అది ప్రారంభోత్సవం చేసుకుంటుంది. దానికి కావలి బొర్రయ్య గారి పేరుని మనం సూచించడం జరిగింది. ఆ రకంగా వారి పేరు మీద ఈ రోజున వారి పురస్కారం ఇవ్వటం అంటే కావలి బొర్రయ్య గారి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.